పరాలే పైన పక్కనే ఉన్నారు, ఇంటికి కూడా రానిలే సార్. అట్లా తలుపులు కొడుతున్నారు, లాఠీలు తీసుకొని కొట్టడానికి వచ్చి. అట్లా మా మొగళ్ళు లేకుండా మేము ఓటు వేయడానికి పోతుంటే ఓటు శిల్పులు తీసుకొని చింపేస్తున్నారు, మాకు రానిలే. అంతా పక్క ఊరోళ్ళే వస్తున్నారు కానీ మా ఊరోళ్ళకి మాకు హక్కు లేదా? మా ఓటు ఒక్కరికి రానిలే సార్.
ఏం జరిగింది? మీకేం జరిగిందమ్మా?
ఆమెది.
మా ఈ కన్నంపల్లి మా ఊరు సార్. మేము ఓటేయడానికి వచ్చంటే పోలీసు వాళ్ళు మమ్మల్ని వేయనీయకుండా వాళ్ళే మీ ఇంట్లో మీరు పోండి అనేది వాళ్ళని అందరినీ రానిచ్చి వాళ్ళు ఓటు వేసారు. మాకు ఓటు హక్కు వే వేయనీలే. మేము పోతే మా స్లిప్పులు తీసుకొని దాచి పెట్టుకుంటున్నారు. అందుకే మేము స్లిప్పులు తీసుకోకుండా
మీ ఊరు వెళ్ళన్నా బెదిరించింది? మీ ఊరికి సంబంధించిన వాళ్ళైనా?
మా పోలీసు వాళ్ళు మా మా ఊరిలో ఎవరు ఏమనలే సార్, ఎవరు ఏమనలే.
పోలీసు
పక్కూరు వాళ్ళు వచ్చినారు, పోలీసు వాళ్ళు వాళ్ళని పంపించినారు. మమ్మల్ని అయితే మీది ఆ ఊరు, మా ఇంట్లోకి పో ఇంట్లోకి పో అని మమ్మల్ని తరుముతున్నారు.
చెప్పలేదా మాది ఇదే ఊరు దో గోడ్ స్లిప్
మాది ఇదే ఊరు సార్ అన్నయ్య, నువ్వు ఇంట్లోకి పోమ్మా, బయట ఎందుకు ఉండవు అనేది వాళ్ళని పంపించినారు. వాళ్ళ ఓట్లు వాళ్ళు వేస్తున్నారు, మా ఓట్లు మమ్మల్ని ఇంట్లోకి తరుముతున్నారు.
మా చ- చూస్తే చదువుకున్నట్లుగా ఉన్నారు. ఏం చె- ఏం చెప్ ఏం చెప్తున్నారు అసలు? మీకు తెలుసు, ఐడియా ఉందా? ఇంతకుముందు కూడా ఓట్లు వేసారు?
ఐడియా ఉంది సార్. ముందుసారి ఓటింగ్ నేను నేను వేశాను. ఇప్పుడు జరుగుతున్న ఓటింగ్లో అసలు ప్రజాస్వామ్యం అనేదే లేదు. ఇప్పుడు ఇప్పుడు ఏడు ఓట్లు మా ఇంట్లో ఏడు ఓట్లు ఉన్నాయి సార్. నేను రామోజీ కూతుర్ని నాగవేణి, నేను బీటెక్ చేశాను. మరి ఇంత దారుణంగా ఉంటే కన్నా సమాజం అనేది నాశనం అవుతుందని నేనే చెప్తున్నాను. ఇంత ఎడ్యుకేషన్ చేసినా కూడా కనీసం ఓటుకు నోటు అనే పథకం కింద ప్రతి ఒక్కరికి ఐదు వేలు తరపున పంచుతున్నారు. మళ్ళీ ఇంత మళ్ళీ టీడీపీ పార్టీ పంచింది, వైసీపీ పార్టీ పంచింది, మళ్ళీ చీరలు పంచుతున్నారు. కనీసం ఓటకు కల్పించుకుందామని వెళ్తే గన మీకు ఓటకు లేదు, మీరెందుకు వస్తున్నారనేసి తోసేస్తున్నారు. మా వాళ్ళని కనంపల్లి వాళ్ళని అందరినీ కొట్టినారు. మా వాళ్ళందరూ
ఎవరు ఎవరు తోసేసింది ఎవరు అసలు? పోలీ
పోలీస్ వాళ్ళు తోసేసినారు సార్. మా మొత్తం బూత్లో వచ్చేసి మొత్తము మొత్తం మాకు తెలియని పల్లెలందరూ వచ్చేసి మొత్తం టీడీపీ అనేసి మొత్తం అందరు కూర్చొని వాళ్ళంతకు వాళ్ళే ఓట్లు వేసుకుంటున్నారు సార్. టీడీపీ వాళ్ళు మొత్తం అందరూ టీడీపీ వాళ్ళే ఉన్నారు. మా వాళ్ళైతే వైసీపీ ఏజెంట్గా ఒక్కరు కూడా కూర్చోలేదు అసలు. అందరు టీడీపీ ఏజెంట్గానే కూర్చున్నారు, ఒక్కరు కూడా ఓటు వేసిండేది లేదు. అందరు స్లిప్పులు తీసుకొచ్చుకొని ఇంట్లోనే ఉన్నాయి. కొందరైతే లాక్కుని వేసిన వాళ్ళు ఉన్నారు, కొందరు స్లిప్పులు అయితే మా ఏడు ఓట్లు మా ఇంట్లోనే ఉన్నాయి సార్. చూడండి.
మీకేం జరిగింది?
సార్, మేము ఈ ఈ ఊర్లో పుట్టి మేము ఈ ఊర్లో పెరిగి బయట నుంచి వచ్చే వాళ్ళందరికీ రెండు వందల మంది దాదాపుగా వచ్చి మా ఊరిని ముట్టడి చేసి మమ్మల్ని బూతుకాడు కూడా పోనీలేదు సార్. మమ్మల్ని ఇక్కడే నుంచి ఒక హాఫ్ హాఫ్ కిలోమీటర్ కూడా లేదు అక్కడ బడి దగ్గరికి పోయేదానికి. ఓటుకు పోతా అంటే మొత్తం వచ్చేసి ఎంతమంది, ఐదు మంది ఎస్ఐలు అందరూ ఉన్నారు. అయినా కానీ మమ్మల్ని అడ్డుకుంటున్నారు సార్. మేము ఏం చేయాలో చెప్పి ఎక్కడ పోవాలా? మా ఓటు మేము వేసేదానికి హక్కు లేదా? ఆ మాట అడిగితే అయిపోయింది మా మీకు సినిమా అంతా అయిపోయింది పోనీ అని మాకు తోసేస్తున్నారు సార్. ఇది జరిగింది. ఎక్కడే కానీ మొత్తం ఒక్క హాఫ్ కిలోమీటర్ కూడా పంపించేది లేదు సార్ వాళ్ళు. సినిమా అయిపోయింది మా మీది పా నేనే రెండు వందల మంది దాదాపు వచ్చి ముట్టుకుంటే ఆరు వందల రెండు ఓట్లు ఉన్నాయి సార్ ఇక్కడ మా గ్రామంలో. ఆరు వందల రెండు ఓట్లు పోలింగ్ అయినట్టే ఉంది వాళ్ళకు. మేమేం వేసింది లేదు సార్. మేము మా దగ్గర అన్నీ ఉన్నాయి, శిల్పులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇది.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.